బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని రామగుండంలోని తబితా అనాథాశ్రమంలో పిల్లలతో కలిసి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి జన్మదిన వేడుకలను నిర్వహించారు. అనంతరం పిల్లలకు ఉన్నత చదువులకు అవసరానికి కావలసినటువంటి ల్యాప్టాప్ను, స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగులు, ఆశ్రమానికి అవసరమైన టేబుల్ ఫ్యాన్లు, బియ్యం, నిత్యావసర వస్తువులను అందజేశారు. జన్మదిన వేడుకలు జరిపి పిల్లలకు సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ కిషన్ రెడ్డికి పార్టీలో ఎంతో నిబద్ధతగా క్రింది స్థాయి నుంచి కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగారన్నారు. వారి విధి విధానాలు ప్రతి బీజేపీ కార్యకర్తకు స్ఫూర్తినిస్తాయన్నారు. వారు ఇంకా ఉన్నత స్థాయిలో ఉండి గొప్ప కీర్తిని సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
పెద్దలు, గౌరవనీయులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రెండవసారి పార్లమెంటు ఎన్నికై కేంద్ర మంత్రిగా ఇటీవలే ప్రమాణ స్వీకారం చేసినటువంటి బొగ్గు గనుల శాఖ కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు జి కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మేము జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. వారి పుట్టినరోజు సందర్భంగా రామగుండం స్థానిక తబితా ఆశ్రమంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు పుట్టినరోజు వేడుకల్ని నిర్వహిస్తూ ఆశ్రమానికి ఆసరాగా ఉండాలి, బాసటగా నిలబడాలి వారి పుట్టినరోజు సందర్భంగానే వాళ్ళ ఆశ్రమానికి పెద్ద ఎత్తున ఇవాళ పిల్లల అవసరం కోసం ఏదైతే స్కూల్స్ ప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా పిల్లలందరికీ కూడా స్కూల్ బ్యాగ్స్, అలాగే టేబుల్ ఫ్యాన్స్, ముఖ్యంగా నిత్యావసర వస్తువులు, బియ్యంతో పాటుగా హై ఎడ్యుకేషన్ కోసం పిల్లలకి ల్యాప్టాప్ని బహూకరించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు వారు పొందాలని, వారి యొక్క నాయకత్వంలో ఎంతో మందికి వారు ఉన్నటువంటి ఏదైతే కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నారో వారి ద్వారా ఎంతో మంది పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా, లబ్ధి చేకూరేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకం కూడా కింది స్థాయి వరకు చేరేటట్టుగా మరి వారు కృషి చేయాలని, భవిష్యత్తు లోపల ఇంకా భగవంతుడు వారికి శక్తిని, ఇంకా ఉన్నతమైనటువంటి భవిష్యత్తుని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.